అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 31, 2026. ఈరోజు శనివారం, సెలవు. ఈ నెల జనవరి నెల ఇంతటితో అయిపోద్ది. మళ్ళీ ఫిబ్రవరి నెల వస్తుంది కాబట్టి అందరి నోట చాలామంది రైతులు కూడా అటు కామెంట్ రూపంలో ఫోన్ల ద్వారా తేజ మిర్చి ధర ఏంటంటే తికమక పెడుతుంది, పెరిగే అవకాశం లేదా, పెరుగుతుందా లేదా అనేది కూడా అర్థం కావటం లేదు. తేజ ఒకటి, మిగతా తేజతో పాటు తేజ టాప్ లెవెల్లో ఉండే ధర కూడా ఆర్మూరు, షార్కు, రోమి 26 ఇవి కూడా ఇంచుమించుగా తేజతో పాటు వస్తున్నాయి. అసలు తేజ పరిస్థితి ఏంది? పరిస్థితి ఇట్టుంటే కొద్ది గొప్ప పండింది ఏసీలో పెట్టుకోవచ్చా లేదా? ఇది ఫ్యూచర్లో ఏమన్నా తర్వాత వచ్చే నెలలో పెరిగే అవకాశం ఉందా? మొన్న చూస్తే ఒక్కసారే ట్రిప్పుకు 2000 కాడికి పైకి వెళ్ళిపోయింది, 4000 పెరిగి 20,000కి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చింది, 18,000 18,000కి వచ్చింది. తేజ పరిస్థితి ఏంది? ఇట్లా తేజ పెరుగుతుందనే మళ్ళీ మేము వదిలేసిన పొలాలు కూడా పురుగు మందులు కొని నీళ్లు పెట్టుకుంటా మళ్ళీ చేస్తున్నాం, మళ్ళీ నష్టపోయే పరిస్థితి ఏంది? కొద్దిగా తేజ గురించి వివరం తెలియచేయండి. కొంతమంది వ్యాపారస్తుల్ని సంప్రదించి ఫ్యూచర్లో అనేది నేను కూడా కొంతమంది వ్యాపారస్తులు సంప్రదించాను. వాళ్ళు ఈ చెప్పిన మాటలు కూడా మీకు తెలియజేస్తాను. ఎప్పుడైనా సరే వీడియో లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది నేనేం కనుక్కున్నాను, మీకేం చెబుతున్నాను అనేది కూడా. సెలవైనా కూడా మీకు ఎందుకు రిపోర్ట్ ఇస్తున్నాను అర్థం చేసుకోండి రైతు సోదరులు కూడా. లేట్ చేయకుండా టాపిక్కి వెళ్ళే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేది లేదండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు అంతే, ఏం లేదు. లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొంతమందికి వీడియో లాస్ట్ వరకు చూసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు వీడియో చూస్తే కదా కామెంట్ కూడా చేయండి. కామెంట్ కూడా రిప్లై ఇవ్వటం జరుగుతుంది ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అటు ఇటుగా. టాపిక్లోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా తేజ అడుగుతున్నారు, వ్యాపారస్తులను సంప్రదించారు. ఒక చిన్న విషయం చెప్తాను, కొన్ని విషయాలు చెప్తాను మీకు. ఇవాళ లాస్ట్ ఇయర్కి ఇయర్కి అంతకుముందు సంవత్సరం అంటే 2024, 2025, 2026 ఊరికి ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఈ సంవత్సరం చూస్తే ఈ వారంలోనే చూస్తే, ఈ వారంలో చూస్తే సోమవారం సెలవు, మంగళవారం నాడు మార్కెట్ యార్డుకి 58,000 బస్తాలు అయితే వచ్చింది, అంటే సెలవుల్లో. తర్వాత 53,000, తర్వాత 65, మొత్తం ఏదైనా కానీ ఈ 4 రోజుల్లో 2 లక్షల బస్తాలు వచ్చింది. ఈ 2 లక్షల మిర్చి బస్తాలు మార్కెట్ యార్డుకి వస్తే ఈ దీంట్లో తేజాలు ఎన్ని ఉన్నాయి? ఆరుమూర్లు, తేజ సెగ్మెంటు, సీళ్ళు, బ్యాడ్గీలు ఇవన్నీ కూడా కలిపి 2 లక్షల టిక్కి వస్తే 70% అంటే 70, 100కి 70 బస్తాలు తేజ, ఆరుమూరు, షార్కులు ఇవే వచ్చినాయి. 30% అంటే 100కి 30% అంటే ఇట్లా ఈ 30%లో మిగతా ఇతరత్ర రకాలు వస్తే, ఈ ఇతరత్ర రకాలు కూడా నేను చెప్పిన మార్కెట్లో స్పీడ్గా ఉన్నాయి. తేజానే నేను చూసినంత వరకు, నాకు తెలిసినంత వరకు ఏసీలు కూడా అంటే ఈ 2 లక్షలు టిక్కీలు కొత్త చేస్తే ఏసీలు కూడా 2 లక్షల టిక్కీ అమ్మకాల్లో 70% తేజాలే ఉన్నాయి. చిన్న మాట, ఒక మాట చిన్న మాట చెప్తానండి. 100 మంది వ్యాపారస్తులకి ఒక చిన్న మాట, 100 మంది వ్యాపారస్తులకి రోజుకి 200 బస్తాల కాడికి వేసుకుంటే 20,000 తేజాలే కావాల్సినవి అనుకోండి. 20,000 తేజాలు ఉంటే మార్కెట్ అనేది స్టడీగా ఉంటుంది. అదే 20,000 కాక 10,000 ఉంటే 10,000 టిక్కే వచ్చినాయి. 100 మందికి 20,000 కావాలా, 10,000 టిక్కీ వచ్చింది, మార్కెట్ రేజులో ఉంటుంది. సరే, 20,000 టిక్కీ వచ్చినప్పుడు స్టడీగా మార్కెట్ ఉంటే, 10,000 ఉన్నప్పుడు రేజు ఉంటే, 40,000 వస్తే మార్కెట్ స్లో అవుద్ది. ఇదే తేడా, పెద్దగా తేడా ఏం లేదు. 10,000 కావాల్సిన కాడ 20,000 ఉండి, 20,000 కావాల్సిన 60,000 ఉంటే మార్కెట్ అనేది ఉండదు. దానితోడు తేజాలే మార్కెట్లో అటు ఏసీలో కానీ యార్డుకు వస్తున్న వాటిలో తేజాలే ఎక్కువ ఉన్నాయి. అవుట్ ఆఫ్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ లేదు, కొద్దో గొప్ప బంగ్లాదేశ్కే, చైనాకే పూర్తిగా ఆగిపోయింది, ఇతర కంట్రీస్ కొద్దో గొప్ప వెళ్తుంది. సరే, ఇదంతా బాగానే ఉంది. ఫ్యూచర్ పరిస్థితి ఏందనేది మనం మాట్లాడుకోవాలి. చిన్న మాట చెప్తున్నా, 2024లో చూస్తే జనవరి నెలలో 19 లక్షల బస్తాలు వచ్చినాయండి. 2024లో జనవరి నెల వరకు అన్ని మిర్చి రకాలు కూడా కలిపి 24,000 వస్తే, 2025కి 9,50,000 నుంచి 10 లక్షల బస్తాలు వచ్చినాయి. ఈ సంవత్సరం చూస్తే 5 లక్షలు, 5 లక్షలు 10,000, 5,20,000 బస్తాలు వచ్చినాయి. విస్తీర్ణం తగ్గిపోయింది. తగ్గిపోయిన మార్కెట్ లేకపోవడం కారణం కూడా ఉండోట్లలో తేజాలే ఎక్కువ ఉన్నాయి. స్టాకుల పరంగా కావచ్చు, ఇప్పుడు కొత్తవి వస్తున్న పరంగా కావచ్చు. ఇందాక నేను చెప్పిన విధంగా తేజాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ తేజాలు దొరుకుతున్నాయి. దొరకని అయ్యి అటు బ్యాడ్గీలు, సీడ్ రకాలు, 34 నాటు రకాలు ఈ దొరకట్లేదు కాబట్టి వీటికి డిమాండ్ ఉంది. ఈ ఎక్కువగా ఉండే కాబట్టి ఈ డిమాండ్ తగ్గింది. ఇదే తేడా, పెద్ద తేడా లేదు. సరే, మార్కెట్ విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ తేజ ముందు ముందు అనేది తేజ కూడా ఇంకొక విషయం పోల్చుకుంటే గత 2 సంవత్సరాలతో పాటు ఈ సంవత్సరం కూడా దిగుబడి పరంగా మనం పోల్చుకుంటే దిగుబడి తగ్గింది, విస్తీర్ణం తగ్గింది. సరే, తేజాల స్టాకులు ఉన్నాయి. తేజాల స్టాకులు ఉన్నా ఇంకొక ఆఫర్ కానీ వస్తే కనుక టోటల్గా చూస్తే 50 నుంచి 60 లక్షల బస్తాలు మిర్చి బస్తాలు మనకి షార్టేజే కనపడుతుంది. ఈ షార్టేజ్ కనపడ్డా అవతల అటు తెలంగాణ కానీ మహారాష్ట్ర, యూపీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ పంట మాత్రం మొత్తం ధ్వంసం అయింది, ఏమీ లేదు. మన చూపంతా ఇక్కడ మన గుంటూరు మార్కెట్ మీదే. ఇవాళ కాకపోయినా రేపైనా తేజాలు అనేది ఇవాళ అతి తక్కువ ధరలో వచ్చే మిర్చి రకాల్లో సీడ్ మిర్చి రకాలు ఇంతకుముందు వాటి ద్వారా ఆయిల్ తీసేవాళ్ళు ఆ మార్కెట్ చూస్తే ఈరోజు విపరీతంగా ఉన్నాయి. సీడ్ రకాలు కానీ, బ్యాడిగి రకాలు కానీ, నాటు రకాలు కానీ ఆయిల్ వాళ్ళు తీయటానికి అది సాధ్యపడతల అంతంత రేట్ల మీద. ప్రతికూలంగా అనుకూలంగా ఉన్న మార్కెట్ ఇప్పుడు ప్రజెంటు తేజ మార్కెట్. ఆ వ్యాపారస్తులు ఇంటర్నేషనల్ వ్యాపారస్తులు కావచ్చు, మా వ్యాపారస్తులు కావచ్చు, చూపంతా తేజాల మీద ఉంది. ఇప్పటికీ ఈ ఆయిల్ తీయటానికి 20-30% ఆయిల్ తీయటానికి కూడా కొంతమంది వ్యాపారస్తులు తేజాలే కొంటున్నారు. తేజాలు అంతంత మాత్రం కొంటున్నారు కాబట్టి మార్కెట్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు కూడా. ఫ్యూచర్లో కూడా అటు మొత్తం పంట కోల్పోయింది కాబట్టి యూపీ, ఎంపీ అటు కూడా ఎక్స్పోర్ట్ అయ్యే క్రమం కూడా రావచ్చు. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఉంటుంది, అంటే అటు పక్క పంట లేదు, ఎక్స్పోర్ట్ కంపల్సరీగా ఆర్డర్స్ వస్తాయి, మొన్న మూమెంట్లు వచ్చినట్టు వస్తాయి. ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మేము చెప్పాల్సిన అవసరం లేదు, మార్కెట్ అనేది పెరుగుతుంది, తేజ మార్కెట్ కూడా వస్తుందండి కంపల్సరీగా అని చెప్పడం జరుగుతుంది ఇవాళ. అందుకని ఆయిల్ కంపెనీలు కానీ కంపల్సరీ సీడ్ ద్వారా ఆయిల్ తీయటానికైతే సాధ్యపడే ఉన్న అందుబాటులో మిర్చి ధరలు అనేవి లేవు. అందుబాటులో మిర్చి ధర ఉన్నది తేజ ఒక్కటే. తేజ కానీ, రోమి 26 కానీ, ఆర్మూర్ కానీ, షార్క్ కానీ ఇంచుమించుగా ఈ ఒక 500 డిఫరెన్సే ఉంది. ఇవన్నీ కూడా ఈ ఆర్మూర్కి, షార్క్కి, రోమి 26కి వీటికి తేజాకి దగ్గర దగ్గరగా 2-3 వేలు తేడా ఉండేది. ఇవన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చినాయి అంటే స్టాకుల పరంగా అన్నీ కూడా ఇంతే ఉన్నాయి. ఈ సంవత్సరం తేజాలు ఎక్కువగా పండించే వాళ్ళు కూడా తేజాలు తగ్గించి రోమి 26 మీద, ఆర్మూరు మీద, షార్క్ మీద పంట వేశారు. వీటి మీద ఫోకస్ చేసి పంట వేశారు. అయినా మార్కెట్ ఇవి కూడా అందుకని తేజాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తేజాకు మూమెంట్ అట్లా ఉంది. ఈ షార్క్ ఇవి కూడా ఇండివిజువల్గా ఇదే రేటు నడుస్తుంది.
ఇది తేడా, పెద్ద తేడా అనేది ఏంటంటే ఈ సంవత్సరం దిగుబడి తగ్గినా, విస్తీర్ణం తగ్గినా, ఏది తగ్గినా స్టాకుల పరంగా తేజాలు ఎక్కువ ఉన్నాయి. తేజాకు కూడా మార్కెట్ రాకుండా ఉండదండి, మార్కెట్ కంపల్సరీ. ఇప్పటికే అటు సీడ్ రకాలు కొనలేక, ఎందుకంటే మసాలాకు సంబంధించిన వాళ్ళు కానీ కారమిల్లోళ్ళు కానీ అందరు కూడా ఆయిల్ సంబంధించిన వాళ్ళు కూడా కొద్ది గొప్ప ఒక 30% ఇప్పటికి అన్ని రకాలు కొనేవాళ్ళు కూడా ఒక 30% తేజాలు కొంటున్నారు కాబట్టి మార్కెట్ అంతుంది. మార్కెట్ ఖచ్చితంగా తేజ మార్కెట్ మూమెంట్ వస్తుందండి. మొన్న మూమెంట్ వచ్చినప్పుడు నాకు తెలిసినంత వరకు కొత్త సరుకులు వచ్చే క్రమంలో ఏసీ సరుకులు 50-60 వేలు మిర్చి శాంపిల్స్ బస్తా నేను ఎప్పుడు చూడలేదండి గత 2-3 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరమే. దానికి కారణం ఏంటంటే మెయిన్ సరుకులు రావటం లేటు, విస్తీర్ణం తక్కువే, దిగుబడి తక్కువే, పంట లేటు వేయటం రావటం లేటు కాబట్టి ఇప్పుడు దాకా జనవరి నెలాఖరు దాకా కూడా ఏసీ సరుకులు రన్నింగ్ అవుతున్నాయి అంటే కొత్త మిర్చితో పాటు సేల్స్ ఉందంటే ఇది ఒక గొప్ప విషయం అనుకోవాలి. ఏసీలు పెట్టినా కూడా రోజుకి 50-60 వేలు టిక్కు, దాంట్లో తేజాలు ఆర్మూర్లు ఎక్కువ ఉన్నాయండి. 34 బ్యాడిగి రకాలు, సీడ్ రకాలు, నాటు రకాలు చాలా తక్కువ. 60-70% అయ్యి ఉంటే 50,000 టిక్కీ పెడితే 30-35 వేలు టిక్కి తేజ ఆర్మూర్లు ఉంటే 15,000 టిక్కి 10,000 టిక్కీ ఇవి ఉంటున్నాయి. ఇప్పుడు కూడా బయట నుంచి 40,000 50,000 రోజు వస్తున్న దాంట్లో 4-5 వేలు టిక్కి ఏసీలే ఉంటున్నాయి. ఏసీలు ఇప్పుడు దాకా రన్ అవుతుందంటే కేవలం దీనివల్లే, పంటలు వేయటం ఉండటం వల్ల కొద్దిగా ఏసీ ధరలు కూడా ఈ మధ్య పుంజుకున్నాయి. ఇవ్వండి టోటల్గా తేజ మార్కెట్ కొంతమంది వ్యాపారస్తులను సంప్రదించినప్పుడు ఖచ్చితంగా వస్తుందండి. కాకపోతే ఇప్పుడు ఈ మార్కెట్ ఉండటం కూడా కేవలం కొద్దో గొప్ప అటు ఆయిల్ కంపెనీ వాళ్ళు కూడా తేజాలు కొంటున్నారు ఆయిల్కి, అటు అందుబాటులో ధరలు వెళ్ళిపోయినాయి భారీ స్థాయిలో. కానీ ఇదైతే టాపిక్ ఈ వారం ఇది కంపల్సరీగా తేజ మార్కెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. రైతు సోదరులు అయితే గమనించండి. మరొక టాపిక్తో రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. జై హింద్.